ٹھیک ہے سر اپ کو میں مان دیتا ہوں ساری یو آل ہیو ٹو ویٹ اگ تھوڑا سا ٹھیک ہے بھائی واہ سووا کا انہوں نے یہ کچھ تھے اپ سارے چل جن جنوں نے مطلب پی پی ٹی میں گیا چلنا اور ٹھیک ہے ٹھیک ہے ٹھیک ہے یار 20 20 ٹھیک ہے یار اپ کے پاس ہے نا نا اوکے రోజు మీడియా ఇక్కడికి వచ్చేసిన ముందు మీడియా మిత్రులందరికీ వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ ఇంపార్టెంట్గా ఒక కేసు గురించి అప్డేట్స్ ఇవ్వడానికి ఈ ప్రెస్లో పెట్టడం జరిగింది మనకి ట్వంటీ నైన్త్ నవంబర్న ఇక్కడ నెల్లూరు పోలీస్ స్టేషన్ లెమిట్స్లో ఒక మర్డర్ జరిగింది సో పెన్షన్ అయ్య అని ఒక సోషల్ యాక్టివిస్ట్ ఇతను జరిగింది ఒక పది మంది వచ్చి నడపడం జరిగింది వెంటనే ఆన్ ట్వంటీ నైన్త్ నైట్ మనం టెన్ ఎక్యూస్ని అప్రహెండ్ చేయడం జరిగింది ఇంపార్టెంట్ ఎక్యూస్ ఇందులో మీరు చూడొచ్చట్టు అరుమా కామాక్షి అంటారు దెన్ ఏ టూ పాలకీర్తి రవి దెన్ ఏ త్రీ జేమ్స్ మిగతా వాళ్ళు కూడా మొత్తం సెవెంటీన్ యాజ్ ఆఫ్ నౌ ఉన్నారు ఈ కేసులో అక్యూజ్డ్ ఇప్పుడు అందరిలో యాజ్ ఆఫ్ నౌ ఓన్లీ టూ అస్పాండింగ్ అక్యూజ్ ఉన్నారు వాళ్ళని కూడా డెఫినెట్గా మనం తీసుకోవడం జరుగుతుంది టాప్ టెన్ అక్యూజ్ అందరు కూడా మనకి అరెస్ట్ చేయడం జరిగింది సో మీకు అందరికీ చెప్పడం జరుగుతుంది డౌటీఇజం అండ్ గ్యాస్ మెయింటెనెన్స్ అనేది నెల్లూరు డిస్ట్రిక్ట్లో చార్డేట్ చేయడం జరగదు మనం గ్యాన్ ఫైల్స్ మెయింటైన్ చేసుకున్నాము యాజ్ ఆఫ్ నో ట్వంటీ పీడి మనం ఓపెన్ చేసాము అండ్ ఎటువంటి గ్యాస్ మెయింటైన్ చేసే వాళ్ళైనా కానీ వాళ్ళు జిల్లాలో ఉండరు ఉంటే జైల్లో ఉంటారు దిస్ మె మెసేజ్ ఇస్ బింగ్ చాలా క్లియర్గా చెప్పడం జరుగుతుంది ఎవరిని కూడా స్పేస్ చేయడం ఉండదు క్రిమినల్స్ అన్నాక వాళ్ళకి క్యాస్ట్ త్రీడ్ రిలీజియన్ అండ్ పార్టీ అఫిలియేషన్ ఉండదు ఎనీ క్రిమినల్ దే హ్యావ్ టు గో ఇన్ సైడ్ సో దిస్ ఇస్ అ మెసేజ్ ఫ్రమ్ నెల్లూరు డిస్ట్రిక్ట్ పోలీస్ ఇది అందరికీ చాలా మనం ఫ్యామిలీతో కూడా కలవడం జరిగింది అండ్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుండి కూడా ఫ్యామిలీకి అన్ని రకాలుగా సపోర్ట్ ఉంటుంది సో ది డిసీజ్డ్ పెన్షులయ్యా ఈ వాజ్ వర్కింగ్ విత్స్ విత్స్ ఐన్ స్ప్రెడ్డింగ్ అవేర్నెస్ అగేన్స్ట్ ద డ్రగ్స్ ఆల్సో సో విల్ డెఫినెట్లీ టేక్ కేర్ అండ్ ప్రొవైడ్ అవర్ సెక్యూరిటీ టు ద ఫ్యామిలీ అండ్ ఎనీ బడీ హు హ్యాజ్ ఎనీ ఇన్ఫర్మేషన్ ఎనీ ఎటువంటి సెడ్దన్నా నాట్ జస్ట్ డ్రగ్స్ ఎనీ అదర్ క్రిమినల్ యాక్టివిటీ అది మీ లొకేషన్లో జరుగుతుంది అన్నది మీకు మా నంబర్స్ ఉన్నాయి ఆ నంబర్ కూడా మీ అందరి దగ్గర ఉంది నైన్ డబల్ ఫోర్ జీరో సెవెన్ నైన్ సిక్స్ త్రీ డబల్ జీరో ఎనీ వన్ క్యాన్ కాల్ మీ అందరికీ కూడా చాలామంది తెలుసు మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు కాల్ చేస్తారు నేను వెంటనే లిఫ్ట్ చెక్పోయినా కానీ ఐ వి ఐఎమ్ ట్రైంగ్ టు రెస్పాండ్ లేట్ సో ఎనీ ఇన్ఫర్మేషన్ దట్ యూ హ్యావ్ ప్లీజ్ గివ్ ఇట్ టువర్స్ మరి మేము ఫైట్ అగేన్స్ట్ ఎనీ ఎనీ క్రిమినల్ యాక్టివిటీ క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ డ్రగ్స్ ఎనీథింగ్ మనం చాలా స్ట్రిక్ట్గా ఎన్ఫోర్స్మెంట్ చేయాలనుకుంటున్నాము సో అందులో మీ అందరికి కోఆపరేషన్ కావాల్సి ఉంటుంది సో అదే ప్రజలందరికీ అండ్ మీడియా మిత్రులందరికీ మాట్లాడుతున్నాను సో దిస్ ఇస్ రిగార్డింగ్ దేట్ రిగార్డింగ్ ద మొదటిస్ నెక్స్ట్ మనం ఒక క్రాఫ్ట్ గాన్స్ అనే ఒక ఎమ్ఓ ఉంది మన జిల్లాలో సో ఆ ఎమ్ఓకి సంబంధించిన ముగ్గురు మెయిన్ అక్యూస్ ఇప్పుడు మనకు కస్టడీలో ఉన్నారు సో దాని గురించి ఎమ్ఓ గురించి కూడా చెప్పాలనుకుంటున్నాము సో యూ క్యాన్ లుక్ అప్ దె త్రీ వాళ్ళ మెయిన్ ఎమ్ోస్ రెండు ఉన్నాయి ఒకటేమో ఫేక్ కోల్డ్ స్కాన్ ఒకటి చేస్తారు వాళ్ళు సో వాట్ దే డూ ఇస్ లో ప్రైస్ తక్కువ ధరలో బంగారం అమ్ముతామని చెప్పేసి వాళ్ళ ఏజెంట్స్ ద్వారా పంపించి వాళ్ళకు కొంచెం ఇచ్చి వాళ్ళ ట్రస్ట్ గెయిన్ చేసినాక చాలా ఎక్కువ అమౌంట్స్ వాళ్ళ దగ్గరికి ఇస్తే మేము గోల్డ్ ఇస్తామని చెప్పి వాళ్ళని తీసుకొస్తారు దెన్ వాళ్ళకి ఫేక్ గోల్డ్ ఇస్తున్నారు మోస్ట్ ఆఫ్ ద టైమ్స్ అండ్ ఈ మోసం చాలా ల్యాక్స్ అండ్ క్రోస్లో కూడా వెళ్తుంది సో ఇటువంటి చేసే ఒక ముగ్గురు ముగ్గురులో మన దగ్గర ఉన్నారు ఇదే ఫేక్ కరెన్సీ స్టాండ్ కూడా చేస్తున్నారు వేరే దే ఆర్ సేమ్ దట్ దే మ్యానుఫాక్చర్ కౌంటర్ కరెన్సీ అది చేస్తామని చెప్పేసి ఫైవ్ హండ్రెడ్ నోట్ ఇస్తామని చెప్పి ఆ ఎక్స్చేంజ్ పాయింట్ ఏదైతే ఉంటుందో అక్కడ వీళ్ళు ఒక రేడ్ లాగా వీళ్ళ దగ్గర మాకు హ్యాండ్ కప్స్ దొరికినాయి పోలీస్ యూనిఫామ్ దొరికినాయి ఈ రేట్ చేంజ్ చేసి దే ఆర్ యుంగ్ పీపుల్ సో వీళ్ళలో మెయిన్ వాళ్ళు ఉన్నారండి షేక్ హసన్ అని ఉన్నారు హిస్ ఇస్ ము అశోక్ కార్తిక్ రెడ్డి ఇట్లాగా ఈ యాజ్ అదర్ అసోసియేట్స్ ఆల్సో ఈయన మీద మన దగ్గర యాజ్ ఆఫ్ నో మన జిల్లాలో అండ్ అన్ అనంతపూర్ అట్ సైడ్ ఏరియాలో కలిపి థర్టీన్ కేసెస్ ఉన్నది ఈ కెన్ విల్ గివ్ యూ దట్ లిస్ట్ ఆల్సో మే అందరికి తీస్తాము ఇతను మనకి అరెస్ట్ అయింది టీపీ గుర్ టీపీడూరు కేసులో రీసెంట్ అరెస్ట్ అది దెన్ మొన్న సద్దాం హుసేన్ అని ఉన్నాడు ఇతని మీద త్రీ కేసెస్ ఉన్నాయి రీసెంట్ వన్ టీపీ గూల్లో వీళ్ళిద్దరు కాకుండా అందరికీ ఈ ఏమో ఎక్కువగా చేస్తున్న పర్సన్ దేవెరకొండ సుధీర్ ఉన్నాడు ప్లస్ అదర్ ఎడియాస్ ఇస్ అజయ్ రెడ్డి అండ్ జయారెడ్డి దీని మీద మొత్తం థర్టీ ఎయిట్ కేసెస్ ఉన్నాయి సో ఇతను మనకి మొన్న ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది అండ్ నిన్న రిమాండ్కి పంపించాము ఇతన్ని సో ఇటువంటి ప్రజల్ని మోసం చేసి వాళ్ళు సేవ్ చేసుకున్న మనీ తీసుకొని వాళ్ళని ఆల్మోస్ట్ కొంతమంది సూసైడ్ లెవెల్కి వెళ్ళిపోయింది అట్లాంటి మోసాలు ఏమైనా జరుగుతున్నాయి అంటే ఇంకో ఇమీడియట్గా మా నోటీస్కి తీసుకురండి అండ్ ఇప్పటిదాకా ఎవరైనా భయపడి కూడా కేసెస్ రిజిస్టర్ చేయలేకపోతే మీరు తీసుకొని రండి మేము ఇప్పుడు రిజిస్టర్ చేయించి మళ్ళీ మోర్ మూర్యాషన్ బట్ ఇంపార్టెంట్ గా ఇట్స్ అబౌట్ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ఆఫ్ ది పీపుల్ ఆఫ్ నెల్లూరు మేము మనం అన్ని రకాలుగా ప్రజలకి సేవ చేయాలనుకుంటున్నాము అండ్ అదే రకంగా మన పోలీసింగ్ కూడా ఉంటుంది థ్యాంక్స్ అండి మనకి లేకుండా మన నోటీస్ లో లేకుండా చాలా ఉన్నాయి అట్లా మీద పీడియా యాక్టివ్ పెట్టడం లేదు

تعلیم ఉదయం ఫోకస్ పెట్టి ఉంటే సమాజ చేసుకునే వాళ్ళు మాత్రమే సో వీ విల్ డెఫినెట్లీ మన ఫైట్ అగేన్స్ గాంజా అనేది ఉంటుంది ఈ డ్రగ్ ఎన్ఫోర్స్మెంట్ స్ట్రిక్ట్గా చేస్తాము మేము డెఫినెట్గా చేసి చేయాలని అనుకున్నాము చేస్తాము స్టేషన్స్లో చాలామంది లాంగ్ స్టాండింగ్ ఉంటున్నారు మేడం వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తారు ఈ గంజా వ్యాపారులు వీళ్ళందరూ ఏదైతే ఈ ఇల్లీగల్ యాక్టివిటీస్ ఉన్నారో వాళ్ళకి ముందుగా యాక్టివేషన్ ఇచ్చి వాళ్ళు ఎస్కేప్ అయ్యేటట్టు కొన్ని కొన్ని మాకు నోటీస్లోకి వచ్చినాయండి ఇష్యూస్ వాటిని తీసుకుంటున్నాను చేంజ్లో కూడా లాంగ్ స్టాండింగ్ వాళ్ళది చేంజెస్ ఉంటాయి ఆల్రెడీ చెప్పడం జరిగింది అది ప్రాసెస్లో ఉంది మన మొత్తం ఎస్బీ రివ్యాంప్ క్రైమ్ రీవ్యాంప్ అంతా చేస్తున్నాము అండ్ ముందు మీరు రిజల్ట్స్ కూడా చూస్తారు

ملتا ہے کہ 8 لوگر آل جانا ہے والا کے 8 لوگر آسکتا ہے اس میں تلاتا ہے 8 لوگر آسکتا ہے 8 لوگر آسکتا ہے 8 لوگر آسکتا ہے